சிற்றம் சிறுகாலே வந்துன்னை சேவித்து உன் பொற்றாமரை அடியே போற்றும் பொருள் கேளாய், பெற்றம்மை தொண்ணும் குலத்தில் பிறந்து நீ குற்றேவல் எங்களைக் கொள்ளாமல் போகாது, இற்றைப் பறைகொள்வான் அன்று காண் கோவிந்தா, எற்றைக்கும் ஏழேழ் பிறவிக்கும் உன் தன்னோடுற்றோமே யாவோம் உனக்கே நாமாட்செய்வோம், மற்றெனங்காமங்கள் மாற்றேலோர் எம்பாவாய். சிற்றம் சிறுகாலே வந்துன்னை சேவித்து உன் பொற்றாமரை அடியே போற்றும் பொருள் கேளாய், பெற்றம்மை தொண்ணும் குலத்தில் பிறந்து நீ குற்றேவல் எங்களைக் கொள்ளாமல் போகாது, இற்றைப் பறைகொள்வான் அன்று காண் கோவிந்தா, எற்றைக்கும் ஏழேழ் பிறவிக்கும் உன் தன்னோடுற்றோமே யாவோம் உனக்கே நாமாட்செய்வோம், மற்றெனங்காமங்கள் மாற்றேலோர் எம்பாவாய்.
తెల్లవారక ముందుగానే నీ ఉండెడి తావునకై మేమే స్వయముగా ఏతించి నిన్ను సేవించి ఆ పిమ్మట నీ యొక్క సువర్ణములైన తామర పువ్వుల వలె స్పృహణీయములైన శ్రీపాదములను కీర్తనమునరించుచున్నాము. దీనివలన మేము కోరెడి ప్రయోజనమును వివరించెదము, వినుము. ఓ స్వామి, పశువులను మేపి అవి మేసిన పిదప భుజించెడి మా గోపకులమందు జనించిన నీవు మేము నీ కొరకై చేయదలిచిన అంతరంగ కైంకర్యముల స్వీకరింపకుండా వీలులేదు. అనగా మాలో పుట్టితివి గనుక స్వీకరించి తీరవలయును. గోవిందా, ఇప్పటి వరకును మేము చెప్పినట్టులా నీవనుకొనుచున్న కేవలము పరై అనడి విశేష వాయిద్యమును తీసుకొనుటకు కాదయ్యా మేమీ వ్రతాచరణమునకు యత్నించినది. మరి మేము కోరెడి పరై అనునది వేరు. అది ఏమనగా, ఏడేడు జన్మముల వరకు ఆత్మయున్నంత వరకు నీతోనే సకల విధమైన బంధుత్వము కలవారముగా మేము కావలయును. నీ కొరకై మేము సకలములైన సేవలనునరించు వారలము కావలెను. దీనికై ఆటంకములగు ఇతరములైన కోరికలన్నీయు మా నుండి వెంటనే తొలగించి నశింపజేసెడు స్వామి. ఇదియే మేము వాంఛించు పరమ ప్రయోజన విశేషము.
சிற்றம் சிறுகாலே வந்துன்னை சேவித்து உன் பொற்றாமரை அடியே போற்றும் பொருள் கேளாய், பெற்றம்மை தொண்ணும் குலத்தில் பிறந்து நீ குற்றேவல் எங்களைக் கொள்ளாமல் போகாது, இற்றைப் பறைகொள்வான் அன்று காண் கோவிந்தா, எற்றைக்கும் ஏழேழ் பிறவிக்கும் உன் தன்னோடுற்றோமே யாவோம் உனக்கே நாமாட்செய்வோம், மற்றெனங்காமங்கள் மாற்றேலோர் எம்பாவாய். சிற்றம் சிறுகாலே வந்துன்னை சேவித்து, உன் பொற்றாமரை அடியே போற்றும் பொருள் கேளாய், பெற்றம்மை தொண்ணும் குலத்தில் பிறந்து, நீ குற்றேவல் எங்களைக் கொள்ளாமல் போகாது, இற்றைப் பறைகொள்வான் அன்று காண் கோவிந்தா, எற்றைக்கும் ஏழேழ் பிறவிக்கும், உன் தன்னோடுற்றோமே யாவோம் உனக்கே நாமாட்செய்வோம், மற்றெனங்காமங்கள் மாற்றேலோர் எம்பாவாய்.
తెల్లవారక ముందుగానే నీ ఉండెడి తావునకై మేమే స్వయముగా ఏతించి నిన్ను సేవించి ఆ పిమ్మట నీ యొక్క సువర్ణములైన తామర పువ్వుల వలె స్పృహణీయములైన శ్రీపాదములను కీర్తనమునరించుచున్నాము. దీనివలన మేము కోరెడి ప్రయోజనమును వివరించెదము, వినుము. ఓ స్వామి, పశువులను మేపి అవి మేసిన పిదప భుజించెడి మా గోపకులమందు జనించిన నీవు మేము నీ కొరకై చేయదలిచిన అంతరంగ కైంకర్యముల స్వీకరింపకుండా వీలులేదు. అనగా మాలో పుట్టితివి గనుక స్వీకరించి తీరవలయును. గోవిందా, ఇప్పటి వరకును మేము చెప్పినటులా నీవనుకొనుచున్న కేవలము పరై అనడి విశేష వాయిద్యమును తీసుకొనుటకు కాదయ్యా మేమీ వ్రతాచరణమునకు యత్నించినది. మరి మేము కోరెడి పరై అనునది వేరు. అది ఏమనగా, ఏడేడు జన్మముల వరకు ఆత్మయున్నంత వరకు నీతోనే సకల విధమైన బంధుత్వము కలవారముగా మేము కావలయును. నీ కొరకై మేము సకలములైన సేవలనునరించు వారలము కావలెను. దీనికై ఆటంకములగు ఇతరములైన కోరికలన్నీయు మా నుండి వెంటనే తొలగించి నశింపజేసెడు స్వామి. ఇదియే మేము వాంఛించు పరమ ప్రయోజన విశేషము.
சிற்றம் சிறுகாலே வந்துன்னை சேவித்து, உன் பொற்றாமரை அடியே போற்றும் பொருள் கேளாய், பெற்றம்மை தொண்ணும் குலத்தில் பிறந்து, நீ குற்றேவல் எங்களைக் கொள்ளாமல் போகாது, இற்றைப் பறைகொள்வான் அன்று காண் கோவிந்தா, எற்றைக்கும் ஏழேழ் பிறவிக்கும், உன் தன்னோடுற்றோமே யாவோம் உனக்கே நாமாட்செய்வோம், மற்றெனங்காமங்கள் மாற்றேலோர் எம்பாவாய்.
சிற்றம் சிறுகாலே வந்துன்னை சேவித்து உன் பொற்றாமரை அடியே போற்றும் பொருள் கேளாய், பெற்றம்மை தொண்ணும் குலத்தில் பிறந்து நீ குற்றேவல் எங்களைக் கொள்ளாமல் போகாது, இற்றைப் பறைகொள்வான் அன்று காண் கோவிந்தா, எற்றைக்கும் ஏழேழ் பிறவிக்கும் உன் தன்னோடுற்றோமே யாவோம் உனக்கே நாமாட்செய்வோம், மற்ற காமங்கள் மாற்றேலோர் எம்பாவாய்.
తెల్లవారక ముందుగానే నీ ఉండెడి తావునకై మేమే స్వయముగా ఏతించి నిన్ను సేవించి ఆ పిమ్మట నీ యొక్క సువర్ణములైన తామర పువ్వుల వలె స్పృహణీయములైన శ్రీపాదములను కీర్తనమునరించుచున్నాము. దీనివలన మేము కోరెడి ప్రయోజనమును వివరించెదము, వినుము. ఓ స్వామి, పశువులను మేపి అవి మేసిన పిదప భుజించెడి మా గోపకులమందు జనించిన నీవు మేము నీ కొరకై చేయదలిచిన అంతరంగ కైంకర్యముల స్వీకరింపకుండా వీలులేదు. అనగా మాలో పుట్టితివి గనుక స్వీకరించి తీరవలయును. గోవిందా, ఇప్పటి వరకును మేము చెప్పినటులా నీవనుకొనుచున్న కేవలము పరై అనడి విశేష వాయిద్యమును తీసుకొనుటకు కాదయ్యా మేమీ వ్రతాచరణమునకు యత్నించినది. మరి మేము కోరెడి పరై అనునది వేరు. అది ఏమనగా, ఏడేడు జన్మముల వరకు ఆత్మయున్నంత వరకు నీతోనే సకల విధమైన బంధుత్వము కలవారముగా మేము కావలయును. నీ కొరకై మేము సకలములైన సేవలనునరించు వారలము కావలెను. దీనికై ఆటంకములగు ఇతరములైన కోరికలన్నీయు మా నుండి వెంటనే తొలగించి నశింపజేసెడు స్వామి. ఇదియే మేము వాంఛించు పరమ ప్రయోజన విశేషము.